ఒక వ్యక్తి జీవితానికి, ఒక వ్యక్తి గుణశీలాలకి, సౌశీల్యానికి, వ్యక్తిత్వానికి కూడా కుటుంబంలోనే పునాదులు పడతాయి. There is an English saying, parents are the first teachers and the teachers are the second parents. బడిలోకి వెళ్ళి పాఠాలు నేర్చుకోకముందు అమ్మ ఒడిలో పిల్లలు పాఠాలు నేర్చుకుంటారు. కనుక కుటుంబం చాలా కీలకమైంది. ఒక వ్యక్తిత్వం, అద్భుతమైన వ్యక్తిత్వం ఏర్పడాలన్నా, ఒక పిల్లవాడు మంచి మనిషిగా తయారవ్వాలన్నా, అతని జీవితంలో ఏదైనా సాధించి పది మందికి ఉపయోగపడాలన్నా కుటుంబంలోనే పునాదులు పడతాయి. అందుకనే కుటుంబం చాలా ప్రాముఖ్యమైంది. దానికి ధనిక, పేద, హోదాలు ఇవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. కుటుంబ విలువలతో పిల్లల్ని మనం పెంచగలిగితే, భార్యాభర్తలు జీవించగలిగితే, మనం దేవునికి మాత్రమే మహిమ తీసుకురాం. మనం సంఘ క్షేమాభివృద్ధికి, సమాజ శ్రేయస్సుకు, దేశ నిర్మాణానికి గొప్పగా తోడ్పడిన వాళ్ళం అవుతాం అన్నమాట. అందుకనే అది చాలా కీలకమైంది.